Bhupalpally జిల్లా కేంద్రంలోని మంజూర్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న ద్వితీయ వార్షికోత్సవ పవిత్రోత్సవ కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించి మాడ వీధుల గుండా స్వామివారిని ఊరేగించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని, ఆలయ అభివృద్ధికి భక్తులు కూడా సహకరించి వారికి తోచిన సహాయం చేయాలని, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మాదిరిగా భూపాల్పల్లి జిల్లా కేంద్రంలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడని, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారని తెలిపారు.
ఈ నెల పదహారవ తారీఖు నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఆలయాన్ని ప్రతిష్ఠించుకుని రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరి ద్వితీయ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలయంలో తిరుమల తిరుపతి సాంప్రదాయం ప్రకారం తిరుపతిలో కూడా ప్రతి సంవత్సరం పవిత్రోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అది కూడా కార్తీక పౌర్ణమి కంటే ముందు ఒక వారం రోజుల ముందుగా జరుపుకుంటారు. మరి అదే పద్ధతిలో మన దగ్గర కూడా పవిత్రోత్సవాలు గత మూడు రోజులుగా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ రోజు మూడు రోజుల పాటు నిర్వహించుకున్నాం. సంవత్సర కాలంలో భక్తులు చేసేటువంటి పూజలో కానీ పూజారులు చేసేటువంటి దాంట్లో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే అన్నిటికీ పరిష్కారం ఆ పవిత్రోత్సవం జరుపుకుంటూ పోతుంది అనేది ఒక సాంప్రదాయంలో భాగంగా ఈరోజు మన తిరుపతి మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరుపుకున్నాం. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు అందరూ కూడా రావడం, దర్శించుకోవడం, స్వామివారిని మరి దర్శించుకోవడం వల్ల వారి యొక్క కోరికలు వారి.